Praise the Lord. Welcome to Journey Jesus. ప్రియులారా, ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అయితే విషయము మీ అందరికీ తెలుసు, ఎందుకంటే మీరు థంబ్నెయిల్ చూసే ఈ వీడియోలోకి వచ్చి ఉంటారు. ఈ journey with jesus foundation అనే యూట్యూబ్ ఛానల్ ఇరవై ఐదు వేలు twenty five thousand twenty five K మార్కును క్రాస్ అవటం జరిగింది. మరి ఈ సందర్భంగా మొదటిగా మరి నన్ను మరి బలపరిచి వాడుకుంటున్న ఆ దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారికి మరి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తా ఉన్నాను. అలాగే ప్రియులారా, మరి ఎంతకాలము మరి ఛానల్లో వస్తున్న వర్తమానాలన్నీ కూడా చూస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఇంకా కూడా చాలా ప్రయాణము మిగిలి ఉందని నేనైతే నమ్ముతా ఉన్నాను. ఎందుకు ఇది ప్రత్యేకం అంటే, నా గురించి నేను చెప్పాలంటే నేను ఏమాత్రము పెద్దగా జ్ఞానం లేనివాడిని, పెద్దగా శక్తి లేనివాడిని. ఇంకా ఆలోచన చేసినట్లయితే ఏమాత్రము అనుభవము కూడా నాకు లేదు. కేవలము దేవుని యొక్క దయ, దేవుడి యొక్క కృపతోనే ఈ పరిచర్య ఎంత మాత్రము నడిచింది అని మరి స్టేట్మెంట్ నేనేదో చెప్పటానికి బాగుంటుందని ఇవ్వట్లేదు, కానీ నా హృదయాంతరంగాల్లో నుండే ఈ విషయాలు చెప్తా ఉన్నాను. నేను నిజంగానే ఎటువంటి పెద్దగా జ్ఞానము కానీ వివేకము కానీ లేనటువంటి ఒక వ్యక్తిని దేవుడే ఇప్పటి వరకు నడిపించడం జరిగింది. నేను చాలాసార్లు ఒక మాట చెప్తూ ఉంటాను, నా జీవితంలో జరిగిన మంచంతటికి కారణము ఆ దేవుడే, నా జీవితంలో జరిగిన చెడు అంతటికి కూడా కారకుడిని నేనే. ఇప్పటికీ కూడా అదే మాటకు కట్టుబడి ఉన్నాను. మరి ఇక్కడ వరకు కూడా ఈ పరిచర్య సాగిందంటే మరి అనేక పట్టణాల్లో దేవుని సువార్తను ప్రకటించడానికి అయితేనేంటి, అనేక ప్రదేశాల్లోనికి దేవుని సువార్తను తీసుకొని వెళ్ళడానికి దేవుడు ఒక సాధనముగా నన్ను వాడుకోవటం జరిగింది. అయితే నేనే బైబిల్ ఇన్స్టిట్యూట్లో కూడా మరి నేను ట్రైనింగ్ తీసుకోలేదు, మరి ఎక్కడా కూడా నేను ఒక సర్టిఫికెట్ కానీ ఒక తర్ఫీదు పొందిన వ్యక్తిని అయితే కాదు. కానీ దేవుడే తన అమోఘమైన జ్ఞానాన్ని నాకు ఇచ్చి సమయోచితంగా ఏది ఎప్పుడు మాట్లాడాలో అన్న విషయాలు నాకు తెలియజేసి నాకు కావలసిన సమాచారాన్ని నా ముందుకు ఆయన తీసుకుని వచ్చి నన్ను ఎంతగా వాడుకోవటం జరిగింది. అయితే ప్రియులారా గమనించండి, ఇక్కడ వరకు చేరుకోగలిగామంటే దీని వెనకాల ఏ యొక్క మానవుడి హస్తము కూడా లేదు. క్రెడిట్ ఇవ్వడానికి ఏ యొక్క మానవుడికి కూడా ఇయ్యి తగదు, కానీ కేవలము దేవదేవుడికే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లుతాయి అనటంలో ఏమాత్రము సందేహం లేదు. అలాగే నా గురించి ఇంకా కొన్ని విషయాలు మరి ఆలోచన చేసినట్లయితే సుమారు మూడు నాలుగు సంవత్సరాల క్రిందట నేను చాలా రెప్యూటెడ్ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్లో నేను వర్క్ చేయడం జరిగింది. నేను ఉద్యోగం మానేసే సమయానికి ఒక టాప్ మోస్ట్ కంపెనీలో లాజిస్టిక్స్ మేనేజర్గా నేను పనిచేస్తున్నాను. అప్పటికే నా శాలరీ, నా టేక్ హోమ్ శాలరీ సుమారుగా సెవెంటీ థౌజండ్ పైన ఉండేది. మరి ఒకే ఒక్క రాత్రి యేసుక్రీస్తు ప్రభుల వారు నన్ను మరి చేస్తున్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి, ఎలాగైతే అపోస్తలులు వలలు విడిచిపెట్టి యేసును వెంబడించారో అదే రీతిగా నా ఉద్యోగాన్ని విడిచిపెట్టి నన్ను తర్వాత రోజు నుండే వెంబడించమని ఆయన చెప్పడం జరిగింది. మరి ఆ ఉద్యోగము విడిచిపెట్టుట నాకైతే ఇష్టం లేదు. ఎందుకంటే నా మనసులో అనేకమైన అనుమానాలు ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి. నేను దేవుడి కోసము సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చేసాను, నేనేదో గొప్ప త్యాగిని అని చెప్పడం నాకు ఇష్టం లేదు. కానీ ఇంకా చెప్పాలంటే నన్ను బలవంత పెట్టాడు ఆయన, నన్ను త్వర పెట్టాడు ఆయన, నన్ను ఖచ్చితంగా ఆ ఉద్యోగము విడుచుటకు ఒక కృత నిశ్చయాన్ని, ఒక స్థిరత్వాన్ని ఆయన కలగజేసి విడుచుటకు ఆయన సహాయం చేశారు. అయితే ఆ రోజున నా మదిలో ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. ఎందుకంటే పిల్లల ఎడ్యుకేషన్ ఉంది, మరి నేను ఒక దైవజనుడుగా ఉన్నప్పటికీ కూడా మరి నా భార్య బిడ్డలను మరి వారికి కావలసిన అవసరతలన్నీ కూడా నేను తీర్చాలి, అది నా బాధ్యత ఉంది. మరి ఇవన్నీ కూడా ఎట్లా సాగుతాయి అన్న అనుమానాలు ఉన్నాయి. కానీ ఇప్పటికీ మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడూ కూడా మీరందరూ కూడా మన ఛానల్లో వీడియోస్ వీక్షిస్తూ ఉంటారు. ఒక్క సందర్భంలో కూడా ఎవరిని కూడా ఒక రూపాయి అడిగిన సందర్భం లేదు. అలాగే నా జీవితంలో ఎప్పుడూ కూడా లోటు అనేది లేకుండా దేవుడు నన్ను దీవించారు. ఈ నాలుగు సంవత్సరాల నుండి కూడా మరి ఎవరి దగ్గరికి కూడా ఒక రూపాయి అప్పు చేయటానికి కూడా వెళ్ళనటువంటి ఒక మంచి పరిస్థితినే దేవుడు నాకు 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 నా కుటుంబానికి ఆయన కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రియులారా గమనించండి, ఇప్పుడు నేను ఒక ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేసేవాడిని. నేను చేస్తున్న ఉద్యోగానికి ప్రతిఫలంగా వారు నాకు జీతం ఇచ్చేవారు. ఇప్పుడైతే నేను దేవుడినే, దేవుడు సువార్తనే పనిగా పెట్టుకుని దేవుడి మాటలనే ఒక ఉద్యోగంగా చేస్తా ఉన్నాను. అయితే నా ముందున్న యజమానుల కంటే ఈ యజమాని నమ్మకస్తుడు, ఖచ్చితంగా నాకు జీతము ఇవ్వాల్సిన బాధ్యత మరి ఆయన మీద ఖచ్చితంగా ఉంది. ఆయన బాధ్యతను ఆయన వందకి రెండు వందల శాతం నిర్వర్తింపజేశారు. ఖచ్చితంగా నాకు కావలసిన అవసరతలన్నింటినీ కూడా ఆయన తీర్చారు. ఇంకా ఆయన సేవను నమ్మకంగా చేయటంలో, ఆ సేవల్లో ఇంకా ఒక తీవ్రత కలిగి పని చేయుటలో ఏదైనా కొద్దో గొప్ప లోపము నాలో ఉంటే ఉండొచ్చు, కానీ నా యజమానుడైతే ఖచ్చితంగా నమ్మకస్తుడు, నన్ను అన్ని రకాలుగా ఆయన ఆదుకోవటం జరిగింది. అలాగే ప్రియులారా గమనించండి, ఇక్కడ వరకు ఈ పరిచర్య వచ్చింది. మీరు అందరూ కూడా ఆదరించారు, వీడియోలు చూశారు, అనేక మందికి షేర్ చేశారు. కాబట్టి ఈ యొక్క విజయంలో, ఈ యొక్క గ్రోత్లో మీరందరూ కూడా మరి పాత్రధారులుగా ఉన్నందుకు నాకెంతో సంతోషంగా ఉంది. అయితే ఈ సందర్భంలో బైబిల్లో నుండి ఒక మాట చదవాలని నేను ఆశపడతాను, చదువుతాను. మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము మరి నాలుగు నుంచి ఎనిమిది వచనాలు చదువుతాను. మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం నాలుగు నుంచి ఎనిమిది వచనాలు. తాను ఒక దిన ప్రయాణం అరణ్యములోనికి పోయి యొక్క బదిరీ వృక్షము కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేసెను. అతడు బదిరీ వృక్షము కింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతనిని ముట్టి, నీవు లేచి భోజనము చేయమని చెప్పెను. అతడు చూచినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పము నీళ్ల బుడ్డియు కనబడెను గనుక అతడు భోజనము చేసి తిరిగి పరుండెను. అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయుమని చెప్పెను. పిల్లలారా, ఇక్కడ సందర్భాన్ని కనుక మనం గమనించినట్లయితే యెజెబెలు నుండి ఏలియా పారిపోయిన సందర్భం. పారిపోయి అతడు బయర్షెబాకు చేరుకున్నాడు. బయర్షెబాకు చేరుకున్న తర్వాత ఒక దిన ప్రయాణమంత దూరము అరణ్యములోనికి పోయి ఒక బదిరీ వృక్షము కింద అతడు నిద్రించుచుండగా ఒక దేవదూత అతన్ని లేపటము జరిగింది. అయితే లెగిసేటువంటి ఆశ్చర్యకర రీతిలో కాల్చబడిన అప్పము అలాగే ఒక నీళ్ల బుడ్డి కూడా అతనికి కనపడగానే తన ఆకలిని దాహాన్ని తీర్చుకుని ఏలియా తిరిగి పడుకోవటం జరిగింది. కొంతకాల కొంత సమయమైన తర్వాత మరలా మరి అదే రీతిగా ఆహారాన్ని దేవదూత ఏలియాకు సిద్ధపరిచి ఇచ్చి అక్కడ చెప్పిన మాట ఏమిటంటే, ఇవి తిని నీ ప్రాణమును బలపరుచుకో, ఇంకా శక్తికి మించిన ప్రయాణము ఉన్నది అని, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నదని దేవదూత అక్కడ ఏలియాకు చెప్పటము జరిగింది. కాబట్టి ప్రియులారా గమనించండి, ఇప్పుడు నా జీవితంలో కూడా ఇప్పటి వరకు ఏదైతే ప్రయాణము నేను సాగించానో అది కొంచెము మట్టుకు ప్రయాణం అయి ఉండొచ్చు, కొద్దిగానే ప్రయాసపడి ఇక్కడ దాకా మనం వచ్చి ఉండొచ్చు. కానీ ఇంకనూ నా కొరకు శక్తికి మించిన, నా బలానికి మించిన, నా జ్ఞానానికి మించిన ప్రయాణం అయితే సిద్ధపరచబడి ఉన్నదని నేను నమ్ముతా ఉన్నాను. దేవుని వాక్యము, దేవుని శక్తి, దేవుని బలము అనబడిన ఆ అప్పము ద్వారా దేవుడు నన్ను కూడా బలపరిచి మరి శక్తినిచ్చి మరింత శ్రేష్టముగా భవిష్యత్తులో వాడుకొనబోతా ఉన్నాడని ఆదిలో నాకు ఏదైతే దర్శనాన్ని దేవుడు చూపించాడో ఆ ప్రకారముగా ఈ సంస్థను అలాగే ఈ యొక్క పరిచర్యను దేవుడు నడిపిస్తాడని నేనైతే నమ్ముతా ఉన్నాను. శక్తికి మించిన ప్రయాణములో మరి నేను ఎక్కడా కూడా తొట్టిల్ల పడకుండా, నీరసం పడిపోకుండా దేవుని శక్తి చేత నిరంతరము పోషించబడుతూ ముందుకు నడుచులాగున మీరు అందరూ కూడా నా కోసము ప్రార్థించండి. అలాగే ఇంతకాలము ఈ పరిచర్య కోసం మీరు ప్రార్థించారు, మీ యొక్క ఎఫర్ట్స్ కూడా పెట్టినందుకు మీకు మరొకసారి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. అయితే కొంతమంది అనేక మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ ఛానల్ వీడియోస్ని చూస్తూ ఉన్నారండి. కాబట్టి మా తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఈ దేవుని మాటలు మరింతగా అనేకులకు వెళ్ళటానికి ఉపయోగపడుతుంది. దయచేసి అది కూడా మీరు ఆలోచన చేయండి. కాబట్టి దేవుడు ఇంతకాలము నన్ను నడిపించినట్టు దేవుడికి మరొకసారి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. అలాగే ప్రియులారా, మరింతగా మరి ముందుకు వెళ్ళటకు మీ ప్రార్థనలో నా గురించి అలాగే నా కుటుంబం గురించి మరొక మీరు ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.